ఎగ్జాక్ట్గా అలాగే వాక్యముతో మనము సహవాసము చేయడము అన్నది నేర్చుకోవాలి. నేను ఎదగాలి ఆత్మీయతలో అన్నప్పుడు వాక్యమును చదువుతూ ఉన్నప్పుడు ఎందుకు చదవాలి వాక్యమును? క్రీస్తు వారి యొక్క స్వభావము నాకు తెలియాలి. దేవుణ్ణి నువ్వు ఎంతగా తెలుసుకుంటే అంతగా విశ్వాసంలో బలపడతావు, అంతగా రక్షణలోకి ఎదుగుతావు కదండి. మనము తరచుగా ఆయన వద్దకు రావడము, ఆయన మాటలను వినడము, ఆయన లేఖనాలను చదవడము, ధ్యానించుకోవడము చేస్తూ ఉన్నప్పుడు ఆయన యొక్క గుణగణాలు మనకు అర్థమవుతాయి. క్రీస్తు వారి యొక్క గుణగణాలు మనకు అర్థమవుతాయి. ఆయన లక్షణాలు మనకు అర్థమైనప్పుడు ఏమవుతుంది? ఆయనను నమ్మొచ్చు, ఆయనను విశ్వసించొచ్చు అనే విషయం మనకు తెలుస్తుంది కదండి. మనము పరిచయం చేసుకున్న వ్యక్తితో తరచుగా కలుస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి నమ్మొచ్చా లేదా అన్న విషయము మనకు అర్థమవుతుంది. ఎగ్జాక్ట్గా మనము క్రీస్తు వారిని లేకపోతే లేఖనాలను నమ్మాలి, ఆయన వాక్యానుసారంగా జీవించాలి అని అంటే మనకు లేఖనాలు ఆధారం. ఎక్కువగా వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉన్నప్పుడు, దగ్గరికి వస్తున్నప్పుడు నేను ఆయన స్వభావము నాకు అర్థమవుతుంది, ఆయన లక్షణాలు నాకు అర్థమవుతాయి. అప్పుడు నేను ఎంతగా ఆయనను విశ్వసించవచ్చు, ఎంతగా ఆయనను నమ్మొచ్చు, ఎంతగా ఆయనను నేను డిపెండ్ అవ్వచ్చు ఆయన మీద. ఇది జరుగుతూ ఉన్నప్పుడు మనము ఆత్మీయతలో ఎదిగే అవకాశం ఉంది. ఒక రెక్క బలం పొందుకుంటుంది మనకి. ఆయనను తెలుసుకుంటున్నప్పుడు మనకు బలం వస్తుంది. ఇందాక పాటలో కూడా మనం నేర్చుకున్నాం కదా, ఆయన ధ్యానం చేసుకుంటున్న పాల వంటి ఆయన వాక్యాన్ని ధ్యానం ఆపేక్షిస్తున్నప్పుడు మనకు శక్తి వస్తుంది, మనకు బలం వస్తుంది, మనం ఎదుగుతాము. ఆయన వాక్యాన్ని గ్రహించడం నేర్చుకోవాలి.